పూర్ణచంద్ర గారు, లకే రాజారావు గారు అందరూ మాట్లాడారు. ఇప్పుడు అనంతపురంలో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీని ఉరుకులు పరుగులు తీస్తూ నడపడానికి మా రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరాములు గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ కమిటీని మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ జిల్లా కమిటీ, మరి ఈ జిల్లా కమిటీ పనిచేసే కమిటీ. పనిచేసే కమిటీ అంటే ఏ విధంగా పనిచేసే కమిటీ? ఈ రాష్ట్రంలో రెడ్లు, కమ్మలు అనేటువంటి రెండు పార్టీలు పెట్టుకొని వాళ్లే అధికారం చేపట్టారు. వాళ్ళ అధికారంలో దించి బహుజన కులాలందరినీ కూడా అధికారంలో ఎక్కించేటువంటి కార్యక్రమంలో పనిచేయాలి మనం అందరం కూడా. అలాగే ఈ జిల్లా కమిటీ పనిచేయాలి. ఈ జిల్లా కమిటీ మామూలుగా ఇంతకు ముందులాగా ఎవరు ఎలా చేస్తున్నారో మనకు అనవసరం. దందాలు చేయటం, ఈ సెటిల్మెంట్లు చేయటం, లేకపోతే ఆ పనులు ఈ పనుల మీద తిరగడం అని కాదు. పార్టీ నిర్మాణం చేయాలి. ఇందాక మన సార్ చెప్పినట్టుగా ప్రతి పంచాయతీలో కూడా పంచాయతీ బోర్డు మెంబర్ల కాడి నుంచి అధ్యక్షులు, పంచాయతీ సర్పంచ్ కాడి నుంచి ఎంపీటీసీ మెంబర్, జడ్పీటీసీ మెంబర్, మొత్తం అన్నిటికీ మనం పోటీ చేయాలి. పోటీ చేసి మనం అనేటువంటి ఒక గుర్తింపు తీసుకొని రావాలా, మనం కింద నుంచి నాయకత్వం పైకి తీసుకోవాలా. దానికోసం మరి ఈ కమిటీని మనం ఏర్పాటు చేసుకోవాలా. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ముస్లిమ్స్, మైనారిటీలు అంటే క్రైస్తవులు, వీళ్ళందరూ కలిపి మరి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ఇప్పుడు దాకా వేసిన జిల్లా కమిటీలు కూడా అదే పద్ధతిలో వేసాం. బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కూడా ఈ కమిటీలో ఉన్నారు. రాజకీయాలకి అందరం కూడా రాజకీయాలే మన యొక్క వృత్తి కావాలి. మా పూర్ణచంద్ర గారు చెప్తారు, రాజకీయాలు మన వృత్తి కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, మన యొక్క రక్తము ఊపిరి మొత్తం కూడా రాజకీయాలు కావాలంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే రాజకీయం లేకపోతే మనం అధికారంలోకి రాలేము, అధికారం లేకపోతే మన జీవితాలు బాగుపడవు. రాజకీయాలు లేకపోతే అధికారంలోకి రాలేము, అధికారం రాకపోతే మన జీవితాలు బాగుపడవు. మన జీవితాలు ఎట్లా పెట్టుకుందామా? మన జీవితాలు బాగు చేసుకుందామా? మన జీవితాలు బాగు చేసుకోవాలంటే మనం అందరం రాజకీయాల్లోకి రావాలి. అటువంటి రాజకీయాలు ఈ రాష్ట్రంలో నడపడానికి, భారతదేశం నడపడానికి ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, కాన్షీరామ్ ఆలోచన విధానంతో ముందుకెళ్తా ఉన్నది. కాబట్టి ఈ రోజున మరి త్యాగపూరితంగా పనిచేసినటువంటి నాయకులు ఈ రోజు మనకు కావాలి. ఇందాక ఒక మిత్రుడు చెప్పాడు, మరి ఆయన లాయర్ గారు వచ్చాడా?
సాకే నరేష్ గారు, సాకే నరేష్ గారు చెప్పినట్టుగా మరి దమ్ము గట్స్ ఉన్నటువంటి నాయకులు ఈరోజు మనకు కావాలి. దమ్ము గట్స్ ఉన్న రాజకీయాలు కావాలి ఈరోజు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కమ్మారెడ్డి పాలన అంతం చేయాలని చెప్పేసి మీ జనాభా 8%, మిగతా 92 మేము అధికారంలో రాకుండా మీరు ఎప్పుడు మీరే పెత్తనం చేస్తారా? 3% ఉన్నటువంటి కమ్మలే పెత్తనం చేస్తారా తెలుగుదేశం ద్వారా? 5% ఉన్నటువంటి రెడ్లే పెత్తనం చేస్తారా వైసీపీ ద్వారా? మరి మిగతా వాళ్ళందరూ కూడా మేము అధికారంలోకి రావాలి కదా. ఏంటి మీ కమ్మారెడ్డి పరిపాలన అనేటువంటి పేర్లు పెట్టి వాళ్ళని మీరు దిగిపోవాల్సిందే, మేము అధికారంలోకి రావాల్సిందే అని చెప్పి ఛాలెంజ్గా తీసుకొని పనిచేస్తున్నటువంటి మన నేషనల్ కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు గారి యొక్క నాయకత్వంలో ఈ రోజు మనం అదే దమ్ము ధైర్యంతో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం ఈ రోజున మనకు ఒక గొప్ప జిల్లా కమిటీ కావాలి. మరి జిల్లా కమిటీకి మరి నాయకత్వం వహించే క్రమంలో జిల్లా అధ్యక్షులుగా మరి మేము రాష్ట్ర కమిటీ తరఫున మేము నియమిస్తున్నాం. మరి ఈ రాష్ట్ర కమిటీ యొక్క ఏ విధంగా అయితే మేము పనిచేస్తున్నామో కష్టపడి నిజాయితీతోటి దమ్ము ధైర్యంతో పనిచేస్తున్నాము, అదేవిధంగా ఈ జిల్లాలో కూడా ఈ కమిటీ పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.
కమ్మరెడ్ల పాలన పోవాలి, కమ్మరెడ్ల పాలన పోవాలి, పోవాలి,
కాబట్టి పోవాలి పోవాలి రెండు కులాల పాలన,
బహుజన పాలన పోవాలి.
కమ్మారెడ్డి పాలన. Okay, thank you. ఇప్పుడు అందరూ ఒకసారి జై భీమ్ చెప్పండి. జై భీమ్, జై భీమ్. అందరికి ఆకలి అవుతుంది కాబట్టి ఎక్కువ గట్టిగా పడిపోవాలి. ఇంకోసారి జై భీమ్, జై భీమ్. Okay, thank you. ఇప్పుడు మన కొత్త అధ్యక్షుడిగా అనంతపురం జిల్లాకి ప్రదీప్ని ప్రతిపాదిస్తున్నాం. ప్రదీప్ ఇట్లా ముందుకురా, ముందుకురా, ముందుకురా. ప్రదీప్ మనిషి చాలా గట్టిగా ఉన్నాడు, చూశారు కదా, గట్టిగా ఉన్నాడా? మరి కమ్మారెడ్డి పరిపాలన వ్యతిరేకించేటువంటి స్థాయిలో ఉన్నాడా? మరి అందుకే ఆయన పెట్టాం, ఆయన రేపు మీ అందరికి నాయకత్వం వహిస్తాడు. Okay, next. తర్వాత వైస్ ప్రెసిడెంట్ గా మన ఉలిగప్ప గారు సీనియర్ నాయకులు. మరి వారు యొక్క మార్గదర్శకత్వంలో ప్రెసిడెంట్ గారు వారి సలహాతోటి నడుస్తూ ఉండాలి. మీరు రండి, ఇక్కడ ముందుకు రండి మీరు అందరూ కూడా, ఈ కమిటీ అందరూ కూడా. అందరికీ ఉలిగప్ప గారిని వైస్ ప్రెసిడెంట్ గా మరి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి విద్యావేత్త, మరి బీసీ కులాల నుంచి వచ్చినటువంటి మంచి నాయకుడు, కొత్తగా మన పార్టీలోకి వస్తున్నటువంటి రామాంజనేయులు గారిని ఒక వైస్ ప్రెసిడెంట్ గా మేము ఏర్పాటు చేస్తున్నాం. రామాంజనేయులు బీసీ కులానికి సంబంధించిన రామాంజనేయుల్ని మరి ఒక వైస్ ప్రెసిడెంట్ గా చేస్తున్నాం. తర్వాత జనరల్ సెక్రటరీ కూడా ఇంపార్టెంట్ పోస్ట్. మరి దానికి ఓబులేస్, ఏడు ఓబులేస్ ఎక్కడ?
భోజనం అరేంజ్మెంట్ సార్.
ఓబ్లేస్ ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఓబ్లేస్ మంచి చలాకీ నాయకుడు, అంతేకాదు భోజన ఆలోచన విధానంతో నడుస్తున్నటువంటి నాయకుడు. కొత్తగా ఈయన్ని ఈ పార్టీకి చాలా డైనమిక్ ఈ పార్టీ నడుపుతా అని చెప్పి ఆయనకి మరి ఈ కార్యక్రమం చేస్తున్నాం. తర్వాత వీరితో పాటుగా ఒక ముఖ్యమైనటువంటి పోస్ట్ ఉంది, ఆర్గనైజేషన్ సెక్రటరీ. దానికి మరి ఎవరు ఊహించరు ఒక ముఖ్యమైనటువంటి పోస్టు. మరి ఆ పోస్ట్కి ఎవరిని పెడుతున్నామంటే షరీఫా అని పెడతా ఉన్నాం. షరీఫా, ఎందుకంటే వీళ్ళందరూ ఆర్గనైజ్ చేసి తీసుకొచ్చింది ఈ రోజున మహిళలందరినీ కూడా ఆర్గనైజ్ చేసి కార్యక్రమం ముందుకు వస్తుంది కాబట్టి మరి షరీఫా గారికి ఆర్గనైజింగ్ సెక్రటరీ పోస్ట్ ని మరి ఇస్తా ఉన్నాం. మరి ఓకేనా? Very good. జిల్లాను మొత్తం నువ్వు ఆర్గనైజ్ చేయాలా? Very good. తర్వాత సెక్రటరీలు మరి గొల్లా వెంకటరమణ, వడ్డీ మల్లికార్జున వాళ్ళు జిల్లా కమిటీలో వాళ్ళు జిల్లా కార్యదర్శులుగా ఉన్నారు. మరి వాళ్ళు అనివార్య కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయారు. మరి ఇప్పుడు మరొక ముఖ్యమైనటువంటి పోస్ట్ని మేము అనౌన్స్ చేస్తున్నాం. జిల్లా కమిటీ మెంబర్, ఇంకో కమిటీ మెంబర్ ఉన్నారు, గణేష్ ఉన్నాడా? గణేష్, ఏఎస్ గణేష్ కమాన్, యువకుడు. మరి ఇక్కడ యువకులందరినీ రేపు నిరుద్యోగుల్ని అలాగనే స్టూడెంట్స్ అందరూ కూడా ఆర్గనైజ్ చేయాలి జిల్లా కమిటీలో ఉండి. మరి గణేష్ ని జిల్లా కమిటీ సభ్యుడిగా మనం తీసుకుంటున్నాం. అట్లానే వీటితో పాటుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళల్ని మనం చాలా పెద్ద ఎత్తున ఆర్గనైజ్ అవుతున్నారు.
లక్ష్మి లక్ష్మి
మరి మహిళా జిల్లా లక్ష్మి కూడా మన జిల్లా కమిటీ సభ్యురాలుగా మనం తీసుకున్నాం. అదేవిధంగా మన మల్లెల సరోజమ్మ గారు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మహిళా విభాగానికి జిల్లా అధ్యక్షులుగా వారిని మేము పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. మరి ఇందాక చూసాం, మరి ఆ స్పీచ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ జిల్లాలో జనాన్ని చైతన్యవంతం చేయాలంటే ఆ అవసరం ఉందని చెప్పేసి మేము మరి ఈ స్పీచ్ విని ఈ రోజున మేము ఆమెని మరి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా మనకి ఏర్పాటు చేయడం జరిగింది.
స్పీచ్ సారే లేదండి.
కాబట్టి ఇంకా
లక్ష్మి
లక్ష్మిని కూడా మరి ఈ కమిటీలోకి తీసుకుంటున్నాం. కాబట్టి మిత్రులారా, మీరు
దేవరాయుడు
వీళ్ళందరినీ కూడా ఏమా రండి, మీరందరూ ఇక్కడ నిలబడితే లేకపోతే ఇటు రండి, లేకపోతే
వీరాయుడు మీరంతా ఇక్కడ వస్తారు సార్, మేము సైడ్కి వస్తాం.
అట్లా నిలబడితే సరిపోద్దా? ఇక్కడ రండి,
అక్కడ నిలబడి మేము ఇక్కడ నిలబడతాం, అందరూ కలిసి ఫోటో తీసుకుంటాం మధ్యలో.
సరిపోద్ది. టూ.
అటు.